ద్వితీయ ఖండము ఆరవ మంత్రము. ఇందు పరమాత్మ యొక్క మూడవ పాదమైన ప్రాజ్ఞుని యొక్క విశేషమును, అతడు సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వేశ్వరుడు అని నిరూపించుటకు ఈ మంత్రము చెప్పబడుచున్నది. మంత్రం: ఏష సర్వేశ్వర ఏష సర్వజ్ఞ పిశోంతర్యామేష యోనిః సర్వస్య ప్రభాప్యయౌ హి భూతానాం. పదవిభాగము. ఏషః సర్వేశ్వరః, ఏషః సర్వజ్ఞః, ఏషః అంతర్యామి, ఏషః యోనిః సర్వస్య ప్రభవాప్యయౌ హి భూతానాం. భావము: ఇంతకు ముందు ప్రథమ పాదమునకు విశ్వుడు అని, రెండవ పాదమునకు తైజసుడు అని, మూడవ పాదమైన ఇప్పుడు చెప్పబోచున్నదే ప్రాజ్ఞుడు అని వివరింపబడుతా ఉన్నది. ఈ ప్రాజ్ఞుడు ఏ విధమైన జాతి భేదములు లేకుండా అందరినీ అన్ని ప్రాణులను నియమించువాడు కనుక ఇతడు సర్వేశ్వరుడు, ఇతడిని ప్రాజ్ఞుడు అని అన్నింటి యొక్క భేదములను సర్వమును తెలుసుకునివాడు కనుక సర్వజ్ఞుడు, ఇతడే ప్రాజ్ఞుడు. సమస్త భూతముల యొక్క లోపల ప్రవేశించి బయట జ్ఞానమును కూడా కలిగి సర్వమును నియమించువాడు కనుక అంతర్యామి ఇతడే అని చెప్పబడుచూ ఉన్నది. అదే విధముగా అన్నింటినీ నియమిస్తూ ఉన్నాడు కనుక సమస్తమునకు కారణము కనుక సమస్త భూతములకు ఉత్పత్తి, స్థితి, ప్రళయములకు ఇతడే కారణము అని తెలియబడతా ఉన్నది. అనగా ఎట్లనగా, మొదట విశ్వడు
డబ్బులు మనకు.
సర్వేంద్రియములతోటి విశ్వమును అంతా తెలుసుకొని అందలి జ్ఞానమును జ్ఞానేంద్రియములతో తెలుసుకొనుచు ఆనందమును అనుభవించుచున్నాడు. ఇంకా మొదటి తరగతిలో ఒక విద్యార్థి అక్షరములను అభ్యసించిన తరువాత తరువాతి తరగతిలోకి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఒకటవ తరగతిలో నేర్చుకున్నటువంటి పలక బలపము అక్కడ విషయములను అక్కడ విడిచిపెట్టి అందలి సారమును మాత్రమును గ్రహించి రెండవ తరగతిలోకి వెళుతూ ఉన్నాడు.
ఆ ఫోన్ మీద ప్రయోగాలు చేసిండాడు ఫస్ట్ మొక్కలు. పార్టీ పార్టీ ఏం చేసేది
అట్లాగే అక్కడ కొంత జ్ఞానమును అభ్యసించి దానిని కూడా అక్కడ విడిచిపెట్టి మూడవ తరగతిలోకి ప్రవేశిస్తున్నాడు.
ప్రయోగం చేస్తా ఉంటారు కొత్త ప్రయోగం.
అదే విధముగా ఇక్కడ విశ్వడు అనే పేరుతో ఆత్మ విశ్వమును అంతా ఇంద్రియములతో గ్రహించి వాటిల్ని విడిచిపెట్టి స్వప్నావస్థలో కేవలము విశ్వములో గ్రహించినటువంటి జ్ఞానమును మనస్సునందు లయం చేసి స్వప్నావస్థలో ఏ విధమైన ఇంద్రియములు లేకయే కేవలము ఆత్మతో ఇంద్రియములతో అనుభవించినటువంటి ఆనందము కంటే శ్రేష్టమైన ప్రకాశంతో కూడిన ఆనందమును అనుభవించుతూ ఉన్నాడు. తరువాత ఆ జ్ఞానం కూడా అక్కడ విడిచిపెట్టి దాని సానము సారమును గ్రహించి మనస్సు ఇంద్రియములు లేకయే సుషుప్తావస్థయందు అంతకంటే ఎక్కువైనటువంటి ఆనందమును పొందుతూ ఉన్నాడు. ఆ కారణముగా వానికి అదే ఆత్మకు ప్రాజ్ఞుడు అని చెప్పబడతా ఉన్నది. దీనికి గౌడ పాదీయుల వారు విశేషముగా చెబుతూ ఉన్నారు. బహి ప్రజ్ఞో బహి విభుర్విద్వాంసః ప్రాజ్ఞః తైజసః ఘన ప్రజ్ఞ సదా ప్రాజ్ఞ ఏక ఏవ సదా స్మృతః. పద విభాగం. అత్ర ఏష గౌడపాదీయ కారికాః భవంతి. బహిః ప్రజ్ఞః విభుః విశ్వః హి అంతః ప్రజ్ఞః తు జనః ఘనప్రజ్ఞః తదా ప్రాజ్ఞః ఏకః ఏవ త్రిధా స్మృతః. భావం: ఇంతకు ముందు చెప్పినటువంటి విశేషముల్ని శ్రీ గౌడపాదీయ కారికలు కూడా చెప్తా ఉన్నవి. జాగ్రత్త అవస్థయందు ఇంద్రియముల ద్వారా విశ్వమునందలి అనుభవములను బయట ఉన్నటువంటి జ్ఞానమును తెలుసుకొనుచు బాహ్యముగా ఆనందమును పొందుచు విశ్వడు అని చెప్పబడతా ఉన్నాడు. అదే ఆత్మ జాగ్రత్త అవస్థను విడిచి స్వప్నావస్థ యందు ప్రవేశించి తాను బాహ్యమునందు పొందినటువంటి జ్ఞానమునే మనస్సునందు వాసనలారోపంతో నిక్షిప్తమై ఏ విధమైన ఇంద్రియములు లేకయే కేవలము మనస్సు మనస్సుతోటే జాగ్రత్తావస్థ సుషుప్తావస్థ కాని స్థితిలో స్వప్నములను పొందుతూ అమితమైన ఆనందమును పొందుతూ ఉన్నాడు. తిరిగి అదే ఆత్మ సుషుప్తి స్థితి యందు జాగ్రత్త స్వప్న వీటికంటే ఎక్కువైనటువంటి ఆనందమును ప్రాజ్ఞుడు అనేటటువంటి పేరుతో అనుభవమును పొందుతూ ఉన్నాడు. ఈ విధముగా ఒకే ఆత్మ జాగ్రత్త స్వప్న సుషుప్తులయందు విశ్వ తైజస ప్రాజ్ఞులు అనే పేర్లతో వ్యవహరింపబడతా ఉన్నాడు. తరువాత దక్షిణాక్షిముఖే విశ్వో మనస్యంతశ్చ తైజసః ఆకాశే చ హృది ప్రాజ్ఞస్త్రిదా దేహే వ్యవస్థితః.
దక్షిణముఖే విభుః మనసి అంతః చ తైజసః ఆకాశే చ పృథివీ ప్రాజ్ఞః త్రిధా దేహే వ్యవస్థితః అని పదవిభాగము. జాగ్రత్త అవస్థయందు విశ్వడు మొదలగు ఈ ముగ్గురి యొక్క అనుభవములను తెలియజేయుచూ ఉన్నది ఈ శ్లోకము. ఒక్కడే అయినటువంటి పరమాత్మ ఈ దేహమునందు విశ్వడు అనే పేరుతో జాగ్రత్త అవస్థయందు అనగా మెలకువగా ఉన్న సమయములో కుడి కంటి ద్వారా విశ్వమునందలి జ్ఞానమును అనుభవించుచూ ఉన్నాడు. అదే ఆత్మ అంతరముగా ప్రవేశించి తైజసుడు అనే పేరు కలిగి స్వప్నావస్థయందు జాగ్రత్తావస్థయందు అనుభవించినటువంటి జ్ఞానముని ఏ విధమైన ఇంద్రియములు అవసరము లేకుండానే మనోమయ కోశంతో ఎక్కువ ఆనందమును పొందుతున్నాడు. అదే ఆత్మ ప్రాజ్ఞుడు అనే పేరు కలిగి గాఢ నిద్రయందు జాగ్రత్త స్వప్న వీటి యందు పొందినటువంటి ఆనందము కంటే ఇంద్రియములు మనస్సు కూడా లేకుండానే ఎక్కువ ఆనందమును హృదయస్థానమునందు పొందుతూ ఉన్నాడు. ఈ విధముగా జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలయందు ఒకదానికంటే ఒకటి విశ్వ తేజస ప్రాజ్ఞు అనేటటువంటి విధములుగా ఒకదానికంటే ఒక గొప్పదనమును ఆనందమును పొందుతూ ఉన్నాడు. ఓం తత్సత్. ఓం.